news eighty వన్కు స్వాగతం. కొనసాగుతున్న ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ Abhayanjaneya Swamy దేవాలయంలో ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా గత పదిహేనేళ్లుగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న శ్రావణ మాసపు ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇరవై ఏడవ రోజున బోయినపల్లి వెంకటేశ్వరరావు, భారతి, ప్రసాదరావు, మనోజ, ప్రశాంతరావు జ్యోత్స్నగార్ల గృహంలో ఎంతో వైభవంగా సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఘనంగా జరిగిందని ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, రాధిక దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సౌండ్ మాస్టర్ యశోద మురళీకృష్ణకు అనుగుణంగా నేరెళ్ల స్వరాజ్ కృష్ణ తన ప్యాడుపై సప్త స్వరాలు పలికిస్తున్నారని, సందీప్రావు వాయిద్యం ఆకట్టుకుందని గాయకులు రాంప్రసాద్ శర్మ, బొంతపల్లి వినోద్, సంపేట రమేష్ రెడ్డి, గుడికందుల శ్రీనివాస్ తమ మధుర గానంతో భజనలు చెబుతున్నారని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు. భక్తులు, మాతలు, భజన పరులు, బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమం అనంతరం నిర్వాహకులు అతిథులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. గాయకులు వినసొంపైన భజనలు చెప్పారు. కొత్తపల్లి తనూజ నాగభూషణం, రాచకొండ రజిత గంగాధర్, తౌటు శ్రీదేవి రామచంద్రం, అనంతుల రజని లవ్ కుమార్, కొత్తపల్లి భవానీ శ్రీనివాస్, ఊటూరి రమ అశోక్, అనంతుల విజయ రామకిషన్లు చక్కగా ప్రతిరోజు లలితా పారాయణం చేస్తూ భజనలు చెబుతున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యక్రమ నిర్వాహకులు గుడికందుల శ్రీనివాస్, భువనగిరి శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ఆలయ కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభాపూరా మజ్జ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణి కనకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజాదరి కస్తర శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషకా వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా భక్తలక్ష్మీ పరివాహ చలన్ వీణావలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారీ నాసాభరణ భాసురా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభో నవబిందువ బింబశ్రీ నఖారీరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్షతి గంధరా నిజ సల్లాప మాధుర్య వినిర్వర్తిత గతయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ చంద్రికా గూఢగుల్పా పృష్ఠా జయిష్ణు ప్రపదాన్విత.
పుష్పవాన్ మాల్యాదీని సుగంధీని మాణిక్యాదీని హరితలవమజాహితాని పుష్పాన్ని పూజార్థం ప్రతిగృహ్యతాం. గంధే పుష్పం పుష్పమాల్యాం సమర్పయామి. ధూపమాఘ్రామి అగరబత్తులు మేడం. పద పద ధూపం ఆఘ్రాపయామి. దీపం చూపెట్టండి. ప్రత్యక్ష ధూపం దర్శయామి. దర్శయామి. పండు ఇవన్నీ పదో. ఓం నాభ్యా శ్రీ నీళ్ళు పెట్టండి. నీళ్ళు నాభ్యా శ్రీ సమభ్య నైవేద్యం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య ముఖపాదాత్మన్యం జలం సమర్ పాద్యం సమర్పయామి. సమర్పయామి. ఓం ముఖే స్నానం జలం సమర్పయామి. సర్వాంగే స్నానం జలం సమర్పయామి. నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
నగరీతిరి సంచన్నానమజ్జనతమో గుణ. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
శ్వేతా శ్వేతాక్షయ పశుపతరూపా దర్పణారిత
శింజానమణి మంజీరా మండిత శ్రీకూట స్వరూపిణి. శక్తికోకైకతాపర్ణ కట్యదోభాగధారిణి.
దధిన్యాతనమాలికం చిత్రయాత్మనాయ ప్రజాతనే లోకం లోకసమ్మతమాసు దత్తాశేష
మూలమంత్రాత్మికా మూలాకూటత్రయ కళేబరా. కులామృతైకరసికా కుల సంకేత పాలిని. కులాంగనా కులాంతస్థా కౌలిని కులయోగిని.
భగవాన్ భీమా ఘనా ఘనా చౌదృదత్త
అకులా సమయాతస్థా సమయాచార తత్పరా.
భగవాన్ భీమా ఘనా ఘనా చౌదృదత్త
బ్రహ్మ గ్రంథి విభేదిని. మణిపూరాంతరుచిత విష్ణు గ్రంథి విభేదిని.
సర్వలోకమ్మ కర్పణదరం ఆసుతానో భగవాన్ భీమా ఘనా ఘనా చౌదృదత్త
ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని. సహస్రాంబుదారూఢ సుధాసారాభివర్షిణి.
శతకం సేనాదశ కవిందాసూతానో భగవాన్ భీమా ఘనా ఘనా చౌదృదత్త నిషేకీర శతకం సేనాదశ కవిందః
తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత. మహాశక్తి కుండలిని పిసతంతుతనీయసి. భవానీ భావనా గమ్యా భవారణ్యకుటా. శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. శాంకరీ శ్రీకరీ సాధ్వి శరత్చంద్ర నిభానన. శాతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన. నిరిపాదిర్నిరీశ్వర. నీరాగారాగమదని నిర్మదా మదనాశిని. నిశ్చింతా నిరహంకార నిర్మోహ మోహనాశిని.
ఖాండ ఖాద్యాని దధిం ఆహారం
నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని. నిష్క్రోధా క్రోధ శమని నిర్లోభా లోభనాశిని.
సమర్పయామి. ఘృతం నిమిక్షే పునర్వర్షం
మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి.
స్నానం సమర్పయామి.
మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల.
ఓం హరి
మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన. మహాయాగ క్రమారా సమప్రభ. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి. చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి. ధ్యాన ధ్యాంతృధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత. విశ్వరూప జాగ చాతుర్య సర్వావస్థా వివర్జిత.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. సంహారిణి రుద్రరూప తిరోధాన ఈశ్వరి. సదాశివ సహస్రాక్షి సహస్రపా. బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని. నిజాజ్ఞారూప నిగమా పుణ్య పుణ్య ఫలప్రద. శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్జధూళికా. సకలేంద్ర సేవిత. నారాయణి నాదరూప నామరూప వివర్జిత. కింకారీ కింకిని మేకలా. రమా రాకేందు వదనా రతిరూపా రతి ప్రియా. రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణ లంపట. కామ్య కామకళారూప కదంబ కుసుమ ప్రియ. కళ్యాణి జగతి కంద కరుణ వారుణి మద విహ్వల. విశ్వాధికా వేద వేద్య వింధ్యాచల నివాసిని. విధాని మండల వాసిని. భక్తి మత్పల్కలతికా పశుపాశ విమోచని. వక్త్రాస్తి సంస్థిత. అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. ముగ్ధోదన రక్తజిత సాకిన్యంబ స్వరూపిణి. ఆజ్ఞా చక్రాబ్జ నిలయ శుక్ల వర్ణాషడాననా మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైకర విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విద్రుమాభా వైష్ణవి అయోనిర్యోని నిలయ కూటస్థాకుల రూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్యానాథ రూపిణి విజ్ఞానాకలనా కళ్యా విదగ్ధ భైందవాసనా హారికా తత్వమయీ తత్వమార్గస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వభక్తి నివారిణి స్వస్థ స్వభావ మధురా ధీరా ధీర సమర.
అతి సన్నిహితుడైనటువంటి మన ఆలయ కార్యవర్గ ట్రస్టీ శ్రీ బల్లముడి రాంప్రసాద్ గారిని కూడా వారు ప్రత్యేకంగా ఆహ్వానించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమ రూపకర్త మరి నేడు ఇక్కడికి రావడం మనందరికీ చాలా ఆనందకరంగా భావిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా సోదరుడు రాంప్రసాద్ శర్మ గారిని కోరుతా ఉన్నాను.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ. చిన్న కదంబ కుసుమానే
అమ్మా నీ పూజకు పూసిన కదంబ కుసుమానే,
లలితమ్మ నీ సేవకు కదలిన భక్తి తరంగానే.
లలితమ్మ నీ సేవకు కదలిన భక్తి తరంగానే,
అమ్మా నీ పూజకు పూచిన కదంబ కుసుమ
పూజకు పూసిన కదంబ కుసుమానే,
లలితమ్మ నీ సేవకు కదలిన భక్తి తరంగానే.
లలితమ్మ నీ సేవకు కదలిన భక్తి తరంగానే,
అమ్మా నీ మహిమను చాటగ పాటనవుతా.
అమ్మా
నీ పాద ధూళిలో నేను లేనే.
నీ పూజకు పూసిన కదంబ కుసుమానే, అమ్మా నీ సేవకు కదలిన భక్తి తరంగానే, అమ్మా నీ గుడిలో వెలిగే దీపమవుతానే,
అమ్మా నీ మెడలో మెరిసే హారమవుతా.
కలిగి దేవా
రాజాదిరాజా రాజకుమార దేవా,
రాజాధిరాజా రాజకుమార దేవా,
రాజాదిరాజా
రాజకుమార దేవా, రాజాధిరాజా రాజకుమార దేవా
అయ్యప్ప కోడి వాడక జగప్పనాలే.
అయ్యప్ప
నీవే శివా, నా శ్వాస నా ధ్యాస నీవే హరా.
నా పంచ ప్రాణాలు నీవే శివ, నా శ్వాస నా ధ్యాస నీవే హరా.
కైలాసగిరిపై నా స్వామివై, కాశీపురములో విశ్వేశ్వరునివై.
విఘ్నేశ తండ్రికి శరణం విఘ్నేశ, పార్వతి తనయ విఘ్నేశ, శంకర పుత్ర విఘ్నేశ.
శరణం శరణం విఘ్నేశ, తండ్రికి శరణం విఘ్నేశ, పార్వతి తనయ విఘ్నేశ, శంకర పుత్ర.
శరణం శరణం నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మ ధన్యము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మ.
మణికంఠాయని నోరార పిలచిన,
మణికంఠాయని నోరార పిలచిన
ఉరకవు పలకవు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి.
స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. కొండగట్టులో వెలసిన అంజన్న, కొండగట్టులో గట్టులో వెలసిన అంజన్న, కొండ. జై జై భవానీ మా, అమ్మ దుర్గా భవానీ మా.
జై జై భవానీ మా, అమ్మ దుర్గా భవానీ.
అమ్మ దుర్గా భవానీ మా.
శ్రీచక్రధారిణి మా, అమ్మ శ్రీ త్రిపుర సుందరి మా.
శ్రీచక్రధారిణి మా, అమ్మ శ్రీ త్రిపుర సుందరి మా, అమ్మ శ్రీ త్రిపుర సుందరి మా.
త్రిశూలధారిణి మా, అమ్మ త్రైలోకలోకిని మా.
త్రిశూలధారిణి మా, అమ్మ నారాయణ గోవింద జయ
నారాయణ గోవింద
హరి నారాయణ జయ నారాయణ
నారాయణ భజ నారాయణ గోవింద
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
గోవింద.
శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ తిరుమలేశ గోవింద.
గునాగ నగన్న దివసుందర నాగ నగన్న
దిగు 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 నాగ నగన్న దిగ సుందరి నాగో నగన్న.
పిల్లలకి మోకెట్టి నగన్న ఇంట్లో మల్లెలు తల్లి నగన్న
పిల్లలకి మోగేటి
మోకెట్టి నగన్న ఇంట్లో మల్లెలు తల్లి నగన్న
పిల్లలకి మోగేటి నగన్న మల్లెలు తల్లి నగన్న.
మల్లెల వాసనకి నగన్న
మల్లెల వాసనకు నగన్న కోలాటలాడిపోరా నగన్న.
మల్లెల వాసనకి నగన్న కొలాట మారిపోరా నగన్న
మల్లెల వాసనకు నగన్న.
దిగు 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 నాగ నగన్న దివ్య సుందర.
శ్రీరాముడు ఏడమ్మా.
శ్రీ నవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శ్రీరాముడు ఏడమ్మా, శ్రీరాముల సీతమ్మ, శ్రీరాముడు ఏడమ్మా.
సీతమ్మ శ్రీరాముడు.
దగ్గర పెట్టు. హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ హరి నిన్ను కొలిచేమమ్మ, అమ్మా నిన్ను కొలిచేమమ్మ. అమ్మవు నీవని తల్లివి నీవని నిన్ను కొలిచేమమ్మ, అమ్మా నిన్ను కొలిచేమమ్మ. అమ్మవు నీవని తల్లివి నీవని నిన్ను కొలిచేమమ్మ, అమ్మా నిన్ను కొలిచేమమ్మ.
నీవే ఇటు చూడనీవే ఎటు చూసినా నీవే.
ఘటమందు నీవే మఠమందు నీవే,
ఘటమందు నీవే మఠమందు నీవే,
విఠలాక్ష జగమంత నీవే కదా. ఏనయ్యా.
ఏ నాగభరణ నీ నామ స్మరణ.
అయోధ్య రామయ్య.
ఎక్కడున్నాడో కోదండ రామయ్య, ఎక్కడున్నాడో అయోధ్య రామయ్య.
సీతమ్మ తల్లితో భద్రాచలము కోవెలలో నా కొలువైనావా.
కోవెలలో నా కొలువైనావా, కోవెలలో నా కొలువైనావా.
సీతమ్మ తల్లితో భద్రాచలము కోవెలలో నా కొలువైనావా.
కోవెలలో నా కొలువైనా ఉన్నాడో కోదండ రామయ్య, ఎక్కడున్నాడో అయోధ్య రామయ్య, అయోధ్య రామయ్య.
దశరథ
బంగారము.
అమ్మ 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 నీ సేవలో ఆనందపడుతున్నా,
అమ్మ నీ సేవలో ఆనందపడుతున్నా.
అమ్మ పిలుపే నాకు అనువనువు వినబడును,
అమ్మ పిలుపే నాకు అనువనువు వినబడును.
అమ్మ నామం బంగారమే తల్లి బంగారమే, నూరేళ్ళు నిన్ను కొలచిన తీరు
బంగారమే తల్లి బంగారము. సేవ చేసినా సరిపోదు నా జన్మ.
ఏ జన్మ ఫలమమ్మ ఈనాడు నీ ముందు,
ఏ జన్మ ఫలమో ఈనాడు నీ ముందు. లోకాలు కాలించినా, ఎన్ని అద్దాలు చూపించినా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏముందిరా, తమ్ముడు ఈ సత్యము నిజమురా, తమ్ముడు ఈ సత్యము సత్యము నిజమురా. అమ్మ మనసెంతో కమ్మని తీరా అమ్మ కోపించిన నాన్న దండించిన ఎన్ని లోని అర్థాలు శోధించిన
నమస్కారాలు.
ప్రశాంత్ మాటలని అందరికీ.
మాతలకందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అభయాంజనేయ స్వామి గుడి ఆధ్వర్యంలో ఇంటింటికి లలితా పారాయణలో భాగంగా ఈరోజు మా ఇంటికి వచ్చేసిన మాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అయితే ఒక చిన్న విన్నపం ఏంటంటే, అభయాంజనేయ స్వామి ట్రస్ట్ అంటేనే ఒక టైం, కానీ వాళ్ళ ట్రస్ట్ చైర్మన్ గారికి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you, thank you Seenanna.
వెంకటేశుడు
కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ,
కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ,
వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు.
వెన్నెల్లో వెలిగెనమ్మ వెంకటేశుడు.
వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దైవమమ్మ,
వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దైవమమ్మ, దైవమమ్మ
వైకుంఠ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు.
మా కంటి పాపనమ్మ శ్రీనివాసుడు.
సేవగా మారెనమ్మ దాబేలు అయ్యనమ్మ, సేవగా కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ,
కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ,
వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు.
వెన్నె రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
యశోదనందన లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవ వనితా లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం మోక్షలక్ష్మీ జయ ముద్రా కరైర్వహంతి కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబా జగదీశ్వరీ త్వాం. అందరు చెప్పండి అమ్మా. నారాయణీ నమోస్తుతే. ఆవా
ఎంతో చక్కటి అలంకరణతో ముఖ్యంగా జగిత్యాల పట్టణం ఇంతకుముందు సోదరుడు రాంప్రసాద్ గారు చెప్పినట్టు నలుమూలల నుండి అక్క చెల్లెళ్ళు ఎంతో మంది ఇక్కడికి విచ్చేశారండి. మరి ఈ యొక్క కార్యక్రమ సౌరభాలను, అమ్మవారి ఆశీస్సులను ఇంతమందికి అందజేయడానికి ప్రయత్నం చేసినటువంటి సోదరుడు ప్రశాంత్ ప్రశాంతరావు జ్యోత్స్న దంపతులకు ఆలయ తెలియజేసుకుంటూ మరి ఎంతో చక్కటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి ప్రశాంతరావు మరి ప్రసాదరావు మరి సంయుక్తంగా ఎంతో చక్కగా అన్నదమ్ములు చూస్తే రామ లక్ష్మణులాగా కనిపిస్తా ఉన్నారు. మరియు ఆ కార్యక్రమం నిర్వర్తించిన వారికి అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ పక్షాన మరి చిరు జ్ఞాపికను అందించడానికి రావాల్సిందిగా మన
ఓం శ్రీ లలితానికి రామ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ.
కార్యవర్గ సభ్యులంతా తమ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాను. సభ్యులంతా.
రకాలు అంటే తొమ్మిది రకాలుగా చెప్పారండి భక్తి. ఒకటి శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యం, సఖ్యం, ఆత్మ నివేదన. వీటి తొమ్మిదిట్లో మనం ఇక్కడ ఈ గత ఇరవై ఐదు రోజులుగా ఎలాంటి భక్తి చేసుకుంటున్నాము అని అంటే కీర్తనం, మనందరము కీర్తిస్తున్నాం కదా అమ్మవారిని. ఇంకొకటి పాదసేవనం, అమ్మవారి పాదుకలు అక్కడ ఉన్నాయి, అందరికి తెలుసు కదండి. ఈ రెండు రకాల భక్తులు చేస్తున్నాం. ఒక మామిడి చెట్టు కింద నిల్చొని కీర్తిస్తున్నారు, నారాయణ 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 పాండురంగ పాండురంగ. అప్పుడు నారదుల వారు అలా వెళ్తూ ఉంటే ఈ భక్తులు, అయ్యా మేము ఇంత కీర్తిస్తున్నాము, భగవంతుని పూజిస్తున్నాము, మాకు మీరు భగవంతుని దగ్గరికి వెళ్తారు కదా, ఒక్కసారి ఆ నారాయణని అడిగి మాకు ఎప్పుడు దర్శనం ఇస్తాడో చెప్పమని స్వామి అని అంటే, సరే అలాగే అడుగుతానయ్యా అని ఆయన వెళ్ళి మళ్ళీ వస్తాడు.
ఆ ఇద్దరు కూడా మళ్ళీ కీర్తన చేస్తూనే ఉన్నారు. ఆ మొదటి ఆయనకి చెప్పాడంట, నా స్వామి ఏమన్నాడంటే నీకు దర్శనం కావాలంటే ఇంకా మూడు జన్మలు తీసుకోవాలి నాయన నువ్వు అని చెప్పాడు. అమ్మా, మూడు జన్మలు ఇంకా తీసుకోవడమా, ఇప్పటికే నేను బ్రహ్మచర్యం పాటించాను, కష్టపడుతున్నాను, కీర్తన చేస్తున్నాను, స్వామిని తప్ప వేరే పూజించట్లేదు అని ఆయన.
జగముల జగముల పరిపాలించే జనని అభయము లలిత శివజ్యోతి సర్వకామద శ్రీ నిలయాది రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద అంగతి సకల నిగమ శాశ్వత మంగళ సర్వమంగళ శ్రీ పరమేశుని రాణి అమ్మా పార్వతీ. భువనాలు పాలించు తల్లి పరమేశుని రాణి అమ్మా పార్వతీ. వైకుంఠ ధామాన వెలిగేటి శ్రీహరి అందాల శ్రీలక్ష్మి ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. మోసేటి నా తల్లి బ్రహ్మదేవుని పట్టపురాణి శ్రీవాణి ఉయ్యా ఉయ్యా ఉయ్యా. కామాక్షి మీనాక్షి ఉయ్యాల, కాశీ విశాలాక్షి ఉయ్యాల, సౌభాగ్యదాయిని ఉయ్యాల.
ఇంతసేపు పూజ చేయాలంటే కష్టం మాకు.